ఉసిరికాయ అండోయ్, సి విటమిన్ అధికంగా ఉంటుంది కదా, ఈ ఉసిరికాయతోటి పచ్చడి సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు ఉసిరికాయలు చాలా ఎక్కువ వస్తున్నాయి కదండి, మార్కెట్లోంచి ఉసిరికాయలు తెప్పించారనమాట. ఉసిరి పచ్చడి చేసేద్దాం, అందరూ పట్టేసుకుంటున్నారు, మనం కూడా పెట్టేద్దామని చెప్పి ఉసిరి పచ్చడి కోసం అని చెప్పి ఉసిరికాయలు తెప్పించా. ఆ పచ్చడి కోసం అని చెప్పి ఇదిగోండి ఆవాలు, మెంతులు, ఇంగువ వేయించి పెట్టుకున్నాను. ఇవంతా పొడి చేసేసుకుని దీంట్లో కలిపేసామే అనుకోండి, అసలు అదిరిపోతుంది తెలుసా. నోరు ఊరిపోయే పచ్చడి రెడీ అయిపోతుంది. ప్రతిరోజు ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది సుమి. ఫుల్ వీడియో చూడాలనుకుంటున్నారా? అయితే వారణాసి వంటింటికి చేయాలి ఏంటి అనేది అన్ని వివరంగా చూపించాను.
ఎలా వెళ్ళిపోండి.
దాంట్లో చూపించినట్టు మీరు కూడా చేసేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే పచ్చడిని ఎంజాయ్ చేసేయండి. ఇదిగోండి చూసారా, ఫైనల్గా ఉసిరి మాగాయ రెడీ అయిపోయింది. రాతి ఉసిరికాయలతో చేసిన ఉసిరి మాగాయ అండోయ్, అద్భుతమైన రుచి ఉంటుంది తెలుసా, సూపర్గా ఉంటుంది. ఇంత ముక్క వేసుకుని పెరుగన్నంలో నంచుకుని తింటే వావ్ అంటారు తెలుసా. ఇంకేం కావాలి చెప్పండి. ఇంగువ వాసన గుమాయిస్తుంది, అలాగే నోట్లోంచి లాలాజలం కారుతూ ఉంది. ఆరోగ్యాలకు కానీ ఔషధాలకు కానీ విటమిన్ సి ఎక్కువగా ఉండే Usirikaya magaya అండి. రాతి ఉసిరికాయతో చేసిన మాగాయ మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, చూసి మీరు కూడా చేసేసుకోండి. అలాగే చేసుకున్న తర్వాత ఊరికే వదిలేస్తే ఎలాగా, కామెంట్లో నాకు తెలియచేయండి ఎలా ఉంది ఏంటి అనేది. హాఫ్ కిలో ఉసిరికాయలండి, పెద్ద ఉసిరికాయలతో చేసిన పచ్చడి అనమాట. మాగాయ్, ఉసిరి మాగాయ చాలా బాగుంటుంది. ఏటికి ఏడాది నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి కలర్ కూడా మారిపోకుండా ఉంటుంది తెలుసా. ఇక ఇకపై మన పచ్చళ్ళ పర్వం స్టార్ట్ అయిపోయింది. రకరకాల పచ్చళ్ళు పెట్టేసుకోవడమే అంతే. చూసారా ఊట ఎలా ఉందో, నోరు ఊరుతుంది కదా. ఉసిరికాయ అంటే నోరు ఊరకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి. చాలా రుచిగా ఉంటుంది. ప్రతిరోజు మొదటి ముద్దలో ఒక చిన్న ఇంత ఇంత పచ్చడి వేసుకుని మొదటి ముద్దలో తిన్నారే అనుకోండి, అద్భుతమైన ఆరోగ్యం, అలాగే అద్భుతమైన రుచి కూడా. అయితే మన వారణాసి వంటిల్లు ఛానల్లో వీడియో ఉంటుంది, చూసి చేసేసుకోండి. ఉంటాను, ఫాలో చేయండి, మర్చిపోకండి. Bye bye.